హాయ్, హలో, నమస్తే. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. మీరు సినిమా లవర్స్ అయితే మీకోసమే ఈ వీడియో. మీరు కొత్తగా మన ఛానల్‌కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే నేను ప్రతి వారం సినిమా రివ్యూలు, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మరియు ఇండస్ట్రీ సీక్రెట్స్‌తో మీ ముందుకు వచ్చేస్తా ఉంటాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, భారతీయ సినిమా చరిత్రలో ఒక అద్భుతమైన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. ఈయన సినిమాలు ఎందుకు ఎప్పుడు ఫ్లాప్ కావు? ఈ వీడియోలో మనం దీన్ని డీటెయిల్డ్‌గా బ్రేక్ డౌన్ చేద్దాం. సో రెడీగా ఉన్నారా? Let's dive in. SS Rajamouli ఈ పేరు వినగానే మన మదిలో గ్రాండ్ విజువల్స్, ఎమోషనల్ స్టోరీలు మరియు బాక్స్ ఆఫీస్ రికార్డులు మెరుస్తాయి. ఈయన డైరెక్ట్ చేసిన 13 సినిమాలు అన్ని హిట్సే, ఒక్క ఫ్లాప్ కూడా లేదు. ఇది సాధ్యమా? ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఇది ఒక అరుదైన రికార్డు. అసలు రాజమౌళి సినిమాలు ఎప్పుడు ఎందుకు ఫెయిల్ కావు? దీని వెనుక ఉన్న సీక్రెట్స్ ఏంటి? ఈ వీడియోలో మనం ఈ విషయాన్ని 5 కీలక అంశాల ద్వారా విశ్లేషించేద్దాం. సో మొదటి అంశం, స్టోరీ టెల్లింగ్‌లో మాస్టర్ ఆయన. సో రాజమౌళి సినిమాలు ఎందుకు హిట్ అవుతాయంటే, ఆయన స్టోరీస్ టెల్లింగ్ ఒక అద్భుతమైన ఆర్ట్. ఆయన సినిమాలు ఎప్పుడూ ఎమోషనల్ కనెక్ట్‌ని క్రియేట్ చేస్తాయి. ఉదాహరణకి స్టూడెంట్ నెంబర్ 1లో ఒక యువకుడి స్ట్రగుల్, మగధీరలో రీ ఇన్కార్నేషన్ లవ్ స్టోరీ, బాహుబలిలో రాజసం మరియు బంధాలు, త్రిబుల్ ఆర్‌లో స్నేహం మరియు దేశభక్తి. సో ఈ సినిమాలన్నీ ఆడియన్స్‌ని ఎమోషనల్‌గా టచ్ చేస్తాయి. రాజమౌళి తన స్టోరీలలో హీరోయిజం, లవ్, రివెంజ్ మరియు సాహసాన్ని సమతుల్యంగా మిక్స్ చేస్తారు. ఈ ఎమోషన్స్ ఆడియన్స్‌ని సినిమాతో అతుక్కుపోయేలా చేస్తాయి. ఇక రెండవ అంశం విజువల్ గ్రాండ్‌నెస్. రాజమౌళి సినిమా అంటే కేవలం 13 సినిమాలు కాదు, అవి ఒక విజువల్ ఫీస్ట్. ఆయన సినిమాలో సీజీఐ మరియు ప్రాక్టికల్ ఎఫెక్ట్స్ ఇంటిగ్రేషన్ ఇండస్ట్రీలో ఒక బెంచ్ మార్క్. ఈగ సినిమాలో ఒక చిన్న పురుగు ప్రపంచాన్ని షేక్ చేసిన విధానం, బాహుబలిలో మాహిష్మతి రాజ్యం, త్రిబుల్ ఆర్లో యాక్షన్ సీక్వెన్సెస్, ఇవన్నీ ఆడియన్స్‌ని ఆశ్చర్యపరుస్తాయి. రాజమౌళి తన విజన్ని స్క్రీన్‌పై ఖచ్చితంగా తీసుకొస్తారు. ఆయన టీంలో ఆర్ట్ డైరెక్టర్స్, విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులు కానీ, సినిమాటోగ్రాఫర్స్ అందరూ ఆయన విజన్ని పర్ఫెక్ట్‌గా ఎగ్జిక్యూట్ చేస్తారు. ఈ విజువల్ మ్యాజిక్ ఆడియన్స్‌ని థియేటర్స్‌కి రిపీట్‌గా రప్పిస్తుంది. ఇక మూడవ అంశం పర్ఫెక్ట్ టీమ్ వర్క్. రాజమౌళి ఒక సినిమాని ఒక్కడే చేయడు. ఆయన వెనుక ఒక బలమైన టీం ఉంటుంది. ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ స్టోరీలు కానీ, ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ కానీ, సాబు సిరిల్ ఆర్ట్ డైరెక్షన్ కానీ, కేకే సెంధిల్ కుమార్ సినిమాటోగ్రఫీ, ఈ టీం రాజమౌళి సినిమాలని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్తుంది. ఉదాహరణకి త్రిబుల్ ఆర్లోని నాటు నాటు పాట. ఈ పాట ఆస్కార్ని గెలిచింది. కానీ దాని వెనుక కీరవాణి మ్యూజిక్, చంద్రబోస్ లిరిక్స్, ప్రేమ్ రక్షిత్ కొరియోగ్రఫీ మరియు రాజమౌళి విజన్ ఉన్నాయి. ఈ టీం వర్క్ వల్లనే రాజమౌళి సినిమాలు ఎప్పుడు క్వాలిటీలో కాంప్రమైజ్ కావు. ఇక నాలుగవ అంశం గురించి మాట్లాడుకుంటే ఆడియన్స్ పల్స్ అర్థం చేసుకోవడం. రాజమౌళి ఒక జీనియస్. ఎందుకంటే ఆయన ఆడియన్స్‌ని ఏం కోరుకుంటారో ఖచ్చితంగా తెలుసు. ఆయన సినిమాలు కేవలం ఒక రీజియన్‌కి లిమిటెడ్ కాదు. బాహుబలి మరియు త్రిబుల్ ఆర్ వంటి సినిమాలు పాన్ ఇండియా ఆడియన్స్‌ని టార్గెట్ చేస్తాయి. ఆయన సినిమాలలో యూనివర్సల్ థీమ్స్ ఉంటాయి. స్నేహం, ప్రేమ, ధైర్యం, త్యాగం. ఈ థీమ్స్ భాషా బౌండరీలని దాటి అందరినీ ఆకర్షిస్తాయి. అంతేకాదు, ఆయన సినిమాలలో మాస్ మరియు క్లాస్ ఎలిమెంట్స్ బ్యాలెన్స్ ఉంటుంది. సైలో రగ్బీ గేమ్, విక్రమార్కుడులో మాస్ యాక్షన్, యమదొంగలో ఫ్యాంటసీ. ఈ ఎలిమెంట్స్ అన్నీ అన్ని వర్గాల ఆడియన్స్‌ని ఎంటర్‌టైన్ చేస్తాయి. ఇక ఐదవ అంశం రిస్క్ తీసుకోవడం మరియు ఇన్నోవేషన్. రాజమౌళి ఎప్పుడూ కంఫర్ట్ జోన్‌లో ఉండడు. ఆయన ప్రతి సినిమాతో రిస్క్ తీసుకుంటాడు. ఈగ సినిమాను ఊహించండి. ఒక చిన్న పురుగు హీరోగా ఒక సినిమా. ఎవరైనా ఈ కాన్సెప్ట్‌ని ఒప్పుకుంటారా? కానీ రాజమౌళి దాన్ని బ్లాక్ బస్టర్‌గా మార్చేశాడు. అలాగే బాహుబలి సినిమా తీసేటప్పుడు ఇండియన్ సినిమాలో అంత పెద్ద స్కేల్ సినిమా ఎవ్వరూ టచ్ చేయలేదు. ఆయన ఆ రిస్క్ తీసుకొని తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లారు. ఈ ఇన్నోవేటివ్ ఆలోచనలు రాజమౌళి సినిమాలని ఎప్పుడూ ఫ్రెష్‌గా ఉంచుతాయి.
ఇప్పుడు ఒక ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, రాజమౌళి సినిమాలు హిట్ అయినా ఆయనతో పనిచేసిన హీరోలు తర్వాత ఫ్లాప్స్ ఎదుర్కొన్నారని ఒక సూపర్ స్టిషన్ ఉంది. దీన్ని రాజమౌళి కర్స్ అంటారు. ఉదాహరణకి జూనియర్ ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత సుబ్బు ఫ్లాప్, రామ్ చరణ్ మగధీర తర్వాత ఆరెంజ్లో ఫ్లాప్. కానీ ఇది కేవలం కోఇన్సిడెన్స్ అని నేను భావిస్తాను. ఎందుకంటే రాజమౌళి సినిమాలు హీరోల కెరీర్ని బూస్ట్ చేస్తాయి, కానీ తర్వాత వాళ్ళు ఎంచుకునే స్క్రిప్ట్స్ మీద ఆధారపడి రిజల్ట్ ఉంటుంది. రాజమౌళి సినిమాలు ఎందుకు ఫ్లాప్ కావు అనే ప్రశ్నకు సమాధానం ఇప్పుడు క్లియర్గా ఉంది కదా. ఆయన story telling, visual grandness, team work, audience pulse మరియు ఇన్నోవేషన్, ఇవన్నీ కలిసి రాజమౌళిని ఒక అజేయ దర్శకుడిగా మార్చాయి. ఆయన తదుపరి సినిమా SSMB 29 కూడా ఈ లెగసీని కొనసాగిస్తుందని మనం ఆశిద్దాం. అయితే ఫ్రెండ్స్, మీరు ఏం ఆలోచిస్తున్నారు? రాజమౌళి సినిమాల్లో మీ ఫేవరెట్ ఏంటి? లేదా ఆయన సక్సెస్ సీక్రెట్లో మీరు ఏ అంశాన్ని ఎక్కువగా అడ్మైర్ చేస్తారు? కమెంట్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. మీ కమెంట్స్ చూసి నేను సూపర్ ఎక్సైటెడ్గా ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ బటన్ని స్మాష్ చేసేయండి మరియు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ హార్ట్ఫుల్ thanks. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tuned, stay cinematic. Bye bye.